జీవితం జీవించటానికే, జీవించటమే గొప్ప సాధన అన్నాడు గీతాకారుడు. జీవితంలోని రహస్యం, దివ్యత్వం ఏంటి అనేది తెలుసుకోవటమే నిజమైన ఆధ్యాత్మిక సాధన అని వ్యాఖ్యానించారు పరమహంస యోగానంద. నిజానికి పుట్టుక నుంచి మరణం వరకు జరిగేది జీవన సాధనే. అయితే మనం భగవంతుడి పట్ల ఎరుకతో చేస్తే అదే అద్భుతమైన సాధన అవుతుంది. మట్టిలో నాటిన విత్తనం మూడో రోజుకల్లా మొలకెత్తుతుంది. అదే కాలచక్రంలో చెట్టుగా ఎదిగి నీడనిస్తుంది. లోకానికి పలు రకాలుగా ఉపయోగపడుతుంది. ప్రతిఫలం కోరకుండానే కారు మబ్బు జలజలా చినుకులు రాలుస్తుంది. చల్లటి గాలి స్వేచ్ఛగా వీస్తూ ప్రాణకోటిని సేద తీరుస్తుంది. ప్రకృతిలో ప్రతి చర్య ఎంతో సహజంగా పరోపకారమే లక్ష్యంగా జరిగిపోతుంది. మనిషి జీవితము అలా సాగిపోవాలి. అడుగడుగునా మానవత్వం వెల్లివిరియాలి. ఒక దీపం మరొక దీపాన్ని వెలిగించినట్లు 10 మంది జీవితాల్లో మనిషి వెలుగులు నింపాలి. అలాంటి జీవిత సాధనలోనే ఆధ్యాత్మికత మమేకమవుతుంది. మనిషికి దివ్యత్వాన్ని దర్శనం చేయిస్తుంది.
మానవ జన్మను భగవంతుడి ప్రసాదంగా
భావించినప్పుడు భక్తిగా రెండు చేతులు పైకెత్తి ఆ దివ్య జీవనాన్ని ఆహ్వానించాలి. అందులోని తాత్వికతను గుర్తించాలి. ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడి వల్లే అనేక హింసలకు గురయ్యాడు. ఎన్ని బాధలు పడ్డా నారాయణ శబ్దాన్ని మాత్రం వీడలేదు. అందులోని మాధుర్యాన్ని, మహత్యాన్ని ప్రహ్లాదుడు అనుభూతి చెందాడు.
సందేహము వలదంటూ ప్రత్యక్షంగా నారాయణుని దర్శించి తరించాడు.
పలవరించాడు. చివరికి పరమార్థాన్ని సాధించాడు. ఇందుగలడు అందులేడని కూడా సాధన వల్ల అనేక ధార్మిక ప్రయోజనాలు పొందగలడు.
సాధారణ మనిషి
అందుకు నియమబద్ధమైన జీవితం గడపాలి. కోరికలు లేని స్థితిని సాధించాలి. ఇటుక మీద ఇటుక పేర్చినట్లు ఆధ్యాత్మికత సౌధాన్ని నిర్మించుకోవాలి. మాట, ఆలోచన, చర్య ప్రతి దానిలోనూ మంచే ప్రతిబింబించాలి. అప్పుడు సమస్త జగత్తు ఏకమై దివ్యమైన ఆనందమైన అనుభవాలను మన కోసం పోగు చేస్తుంది. ఆ దివ్యానుభవాలే అంతర్యామి సన్నిధికి చేర్చే ఆలంబనవుతాయి. ఆ అలౌకిక అనుభూతి పొందటానికి మనిషి కష్టపడాలి.
ఏ పని చేస్తున్నా సరే అంతరంగ చైతన్యాన్ని మేల్కొలుపుతూ ఉండాలి.
సంతోషంతో, ఆశతో, సాహసంతో ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలి.
తన ప్రజ్ఞను వదులుకోకూడదు. అన్ని
విషయాల్లోనూ దృఢంగా ఆలోచించాలి. అలా వాస్తవ పరిస్థితులపై తిరుగులేని విజయం సాధించాలి. స్వామి చిదానంద ఆకాంక్షించినట్లు తన మనసును గెలుచుకున్న చక్రవర్తిగా మనిషి ఎదగాలి. తన భవిష్యత్తును తానే ప్రభువు అవ్వాలి. ఈ ప్రయాణంలో ఎక్కడా అలసిపోకూడదు. విజయదరహాసంతో తాదాత్మ్య తాదాత్మ్యంతో ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరుకోవాలి. అప్పుడే మనిషి జీవన సాధన ఫలిస్తుంది. ఆధ్యాత్మిక సాధనలోని రహస్యం ఆ సచ్చిదానంద రూపమైన దివ్యత్వం మనిషి అనుభవంలోకి వస్తుంది. అపురూపమైన ఆ అనుభవాన్ని, ఆత్మానుభూతిని, ఆనందానుభూతిని మనిషి మాత్రమే పొందగలడు. ఇదంతా ఆధ్యాత్మిక జీవన సాధన వల్లే సాధ్యమవుతుంది.